నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అనే కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి వర్యులు డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు ఆదేశాల మేరకు పలాస కాశీబుగ్గ పట్టణ వైస్సార్సీపీ నాయకులు ఆధ్వర్యంలో ఈరోజు పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ 28, 29వ వార్డుల్లో రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చంద్రబాబు ఎన్నికల్లో గెలవడం కోసం ప్రజలకు ఎన్నో సాధ్యం కాని మోసపూరితమైన హామీలు ఇచ్చి పదవిలోకి వచ్చారు. కానీ సీఎం అయిన తర్వాత ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ప్రజలకు ఏ విధంగా వెన్నుపోటు పొడిచాడు అనే విషయం ప్రజలకు గుర్తుకు తెస్తూ రచ్చబండ కార్యక్రమం ద్వారా తెలియపరచడం జరిగింది.
మాజీ అధ్యక్షుడికి.
బాబు surety, Babu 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 surety. జై జగన్, జై జగన్, జై జగన్. అప్పలరాజు గారి నాయకత్వం, అప్పలరాజు గారి నాయకత్వం. బాబు surety, Babu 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 surety. ఇప్పుడు చంద్రబాబు గారు సీఎం అయ్యి సంవత్సరం అయింది. ఇప్పుడు చాలా హామీలు ఇచ్చారు కదా, మీకు ఏమైనా వచ్చాయా? మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏటి రాలేదు. ఇప్పుడు మరి మీకు ఆడబిడ్డ నిధి ప్రతి నెల 1500 ఇస్తామన్నారు కదా, ఇచ్చారా? ఇంక లేదు. మరి మీ ఇంట్లో ఎవరైనా కుర్రోళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటే నెలకు 3000 ఇస్తామన్నారు, ఇచ్చారా? మరి ఇంకా అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామన్నాడు చంద్రబాబు, ఇచ్చాడా? అంటే నిజం చెప్పండి, ఇస్తే ఇచ్చారని చెప్పండి, లేకపోతే లేదా. అలాగే చంద్రన్న బీమా ఇస్తామన్నారు, ఇచ్చారా? అంటే ఏమీ మీకు లబ్ధి ఇంట్లో ఉన్నాయి. కాదు, ఇంట్లో ఉన్నాయి. అమ్మ పట్టుకోండి, అమ్మ పట్టుకో. రమ్మన్నారా? ఇవ్వట్లేదు. మరి మీ ఇంట్లో 50 సంవత్సరాలు పెన్షన్ ఇస్తామన్నారు, ఇచ్చారా? జగనన్న ఇచ్చాడు. ఈ గవర్నమెంట్ మీకు ఏంటి ఇవ్వలేదు. జై జగన్, పట్టుకోమ్మా, పట్టుకుంటే 1500 ఇస్తామన్నారు కదా, మీకేమైనా ఇస్తున్నారా నెలకి? ఏటి ఇవ్వట్లేదు. పింఛను ముందు వస్తుంది.
ఆ పింఛన్ మన ప్రభుత్వం నుండే.
కాదండి, మీ గవర్నమెంట్ మేము గెలిస్తే 1500 ఇస్తామన్నారు చంద్రబాబు సీఎం అయితే, ఏమైనా మీకు ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. మరి వాళ్ళు వస్తే అడగండి, మాకు ఇస్తామన్నారు కదా అందుకే మేము ఓట్లు వేసాము, మరి ఎందుకు ఇవ్వట్లేదని అడగండి. ఈసారి వాళ్ళు వస్తే
అమ్మఒడి పడ్డదే. ఆర్టీసీ బస్సు ఫ్రీ అన్నారు కదా,
ఇప్పుడు బస్ ఫ్రీ ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇవ్వట్లేదు. ఎక్కడికి వెళ్ళినా డబ్బులు కడుతున్నావు నువ్వు. అవి అడగండి. జగన్ ఇచ్చారు 1800. 4 సార్లు జగన్ అన్న వేశారు. ఈ గవర్నమెంట్ వచ్చి లేదు. మరి అడగండి ఆ నాయకులకి, అన్ని హామీలు ఇచ్చారు కదా, నెలకు 1500.
నెలకు 1500 ఇస్తామన్నారు, అది కూడా లేదా?
చంద్రబాబు చాలా హామీలు ఇచ్చారు గద్దెనెక్కితే.
ఇట్రా ఇప్పుడు అడుగు.
ఇప్పుడు నెలకి ఆడవాళ్ళకి 18 సంవత్సరాలు నిన్న ఆడవాళ్ళందరికీ కూడా నెలకు 1500 ఇస్తామన్నారు. మీకేమైనా ఇస్తున్నారా?
మాకేం రాలేదు. మా ఆయన పింఛను కూడా రావడం లేదు.
పింఛను కూడా రావడం లేదు. మరి ఎస్సీ ఎస్టీ బీసీలకి 50 సంవత్సరాలకి ఇస్తామన్నారు కదా, మీకు ఎక్కడికైనా బస్సు ఎక్కితే డబ్బులు కడుతున్నారా, ఫ్రీగా వెళ్తున్నారా?
ఏది మాకు డబ్బులు కట్టుకుని వెళ్తున్నాం, అది లేదు.
మరి ఫ్రీ బస్ ఇస్తామన్నారు, అది లేదు. ఏటి రావట్లేదు మీకు గవర్నమెంట్ వచ్చి.
ఏటి మాకు రావడం లేదు, అది లేదు, రాలేదు.
గ్యాస్ సిలిండర్ అన్నారు, అదే ఇచ్చారా? అది కూడా మీకు రాలేదు. ఫ్రీ గ్యాస్ సిలిండర్ సంవత్సరం 3 ఇస్తామన్నారు, అది రాలేదు. మరి వస్తే నీకేమైనా గవర్నమెంట్ వాళ్ళు లబ్ధి చేకూరితే చెప్పు, లేకపోతే లేదని చెప్పు, తప్పేట్లేదు.
తప్పు ఇట్లా మేము వచ్చామని చెప్ప.
అర్థమైందా? ఇప్పుడు మరి ఇన్ని ఇస్తామన్నారు, చంద్రన్న బీమా ఇస్తామన్నాడు, ఆడబిడ్డ అనేది 1500 అన్నారు, ఏమి ఇవ్వట్లేదు.
అవును, అన్నీ చెప్పారు, లేదు.
మరి ఈ నాయకులు వస్తే అడగండి, ఈసారి వస్తే తెలుగుదేశం నాయకులు
నిన్న మొన్న వచ్చారు,
అడిగావా?
ఈవిడ అడిగింది
అడిగావా?
అడిగాను.
వచ్చాక అయింది గట్టిగా అయింది.
అడిగితే మీ వార్డు కౌన్సిలర్కి అడగండి అన్నారు. మా
కౌన్సిలర్
కౌన్సిలర్లు హామీలు ఇచ్చారా?
వార్డు
గవర్నమెంట్ ఇస్తారా?
ఎవరు హామీలు ఇచ్చారు? చంద్రబాబు ఇచ్చారా? వార్డు కౌన్సిలర్
చంద్రబాబు
కౌన్సిలర్ ఇచ్చాడా?
ఇచ్చారా?
మా మాజీ కౌన్సిలర్ అట్ట ఇచ్చాడట. మేము అడిగాం, ముఖం మీద అడిగేసాం.
అడిగావా? అడిగావు, మంచి పని చేస్తావు తల్లి. అలాగే అడగండి ఈసారి నాయకులు.
Thank you, thank you.
మేము డౌట్ పడము.
అలాగే
మాకు వచ్చింది అంత లేకపోతే లేదా.
తమ్ముడు మీలాంటి వాళ్ళందరికీ నెలకు 1500 ఇస్తాను అన్నాడు, ఇస్తున్నాడా? ఇంకా ఏటి ఇవ్వలేదు ఇంతవరకు. మరి నువ్వు ఎక్కడికైనా బస్సు ఎక్కితే డబ్బులు కడుతున్నావా, ఫ్రీగా వెళ్తున్నావా?
మేము వెళ్ళ కదా అప్పుడు కదా.
ఒకరు వెళ్తే ఇప్పుడు ఇవ్వలేదు.